సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రస్త్వం దిశశ్చ నవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీర్బ్రహ్మచారి వ్రతే స్థితః మనసంయమ్య మచ్చిత్యో యుక్త ఆసీత మత్పరః. ఏకాంతవాసంలో కూర్చొని బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. ధ్యానం చేస్తున్నటువంటి వారికి మా కాళ్ళు వంగుతలేవు, కాళ్ళు నొస్తున్నాయి, నడుములు నొస్తున్నాయి, మెడలు నొస్తున్నాయని బాధపడుతుంటారు. బ్రహ్మచర్య వ్రతం పాటిస్తున్నటువంటి వారికి ఏ నొప్పులు రావు, ఏ కాలు నొవ్వయి, ఎంతసేపు అయినా కూర్చోగలుగుతారు. భోగే రోగ భయం కృత్వ, భోగాలు ఉన్నటువంటి వారికి రోగాలు వస్తాయి, ఊరికే బాధపడుతుంటారు. ఏ ఆసన సిద్ధి ఎప్పుడు ఎంతకాలం నువ్వు పొందలేరు, ఏ సిద్ధులు పొందలేరు. ముందు కూర్చునేది లేకపోతే ఏ సిద్ధులు పొందుతావు, ఏది పొందలేవు. అందుకోసమే మీరు కదలకుండా కూర్చొని నేర్చుకోండి. ఆసన సిద్ధి పొందితే అన్ని సిద్ధులు వస్తాయి. అట్టి ఆసన సిద్ధి పొందాలంటే brahmachari వ్రతే స్థితః, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఏకాంతవాసి అయి నన్ను ప్రార్థించుము, నాసికాగ్రమునందు దృష్టి పెట్టుకొని నన్ను ప్రార్థించుము అని భగవంతుడు భగవద్గీతలో చెప్పినారు. ఈ దివ్య సందేశాన్ని అర్జునుని నిమిత్త మాత్రంగా పెట్టుకొని లోకానికి అందించిన దివ్య సందేశం ఇది. మనం ధ్యానము చేయుచున్నప్పుడు నాసికాగ్రమునందు పెట్టుకోవాలి. అంటే శాస్త్రముల యందు పంచముద్రలు ఉన్నాయి. శాంభవి ముద్ర, ఖేచరీ ముద్ర, మధ్యమ ముద్ర, ఖేచరీ, భూచరి, మధ్యమ, శాంభవి, షణ్ముఖి. అనగా ఇది ఇలా పెట్టుకొని ఇలా గట్టిగా మూసుకొని ఉన్నప్పుడు ఓంకారనాదం వినబడుతుంది. సూక్ష్మమైనటువంటి ఓంకారనాదం నీ హృదయ పద్మంలో అది ఎప్పుడు కూడా అణువణువును కూడా పలుకుతూ ఉంది. ఓ సర్వం ఓంకార ఏవ. కావున ఆ ఓంకారనాదం వినబడాలంటే ఈ షణ్మి షణ్ముఖి ముద్రను ఎప్పుడు వేసుకొని మీరు చూసినారో అప్పుడు ఓంకారనాదం మీకు వినబడుతుంది. ఇవి సాధన యందు, ఈ పంచముద్రల యందు మీరు ఏదైనా సరే ఖేచరీ ముద్ర భ్రూమధ్యం నందు దృష్టి పెట్టుకొని ధ్యానం చేసుకోండి. దీనివల్ల జ్ఞానసిద్ధి ప్రాప్తిస్తుంది. శాస్త్రములందు చెప్పబడింది. ఖేచరీ ముద్ర, భూచరీ ముద్ర అనగా భూచరి అనగా ఈ ముక్కు కొసయందు దృష్టి పెట్టుకుంటే సమస్త రోగ నివారణి జరుగుతుంది. ఇక్కడ పెట్టుకొని ధ్యానం చేసుకోవాలి. ఎక్కడెక్కడనో చేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తారంటే సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రస్తం దిశశ్చానవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీర్ brahmachari వ్రతే స్థితః.